Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో హైదరాబాద్లో ఉండే వాళ్ళకి మాత్రం చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఈ హైదరాబాద్లో అసలు ఎన్ని ఫ్లోర్స్ వరకు కట్టుకోవచ్చు అని చెప్పేసి అయితే చాలా డౌట్ అయితే ఉంది. ఇంతకీ అసలు ఈ బిల్డింగ్స్ ఎన్ని ఫ్లోర్స్ వరకు పర్మిషన్ ఉంది, ఏ ఏ ఏరియాలలో ఎన్ని ఫ్లోర్స్ వరకు ఉంది, సో దీని గురించి అయితే పూర్తిగా మాట్లాడేందుకు అయితే ప్రస్తుతం మనతో పాటు Real Estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. హాయ్ అండి.
నమస్తే.
మేడం, అసలు Real Estate పరంగా మనం చూసుకున్నట్లయితే కనుక సో బిల్డింగ్స్ ఒక్కొక్క దగ్గర చాలా హైట్లో కనిపిస్తూ ఉంటాయి. ఇంతకీ అసలు ఎన్ని ఫ్లోర్స్ వరకు హైదరాబాద్లో పర్మిషన్ ఉంది?
Very good question. ఎందుకంటే మనకి హైదరాబాద్లో అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ అని ఒకటి ఉంది. ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ అంటాము. When it comes to Bengaluru, it is called floor area space, FAR. So ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క డిఫరెంట్, I mean, name ఇచ్చారు దీనికి. హైదరాబాద్లో మీరు అన్నట్టు చాలా ప్లేసెస్లో చాలా హై రైజెస్ కనపడుతున్నాయి. This is because of unlimited FSI. Unlimited FSI ఏంటంటే, ఒక ఎకరాకి ఇంత కట్టొచ్చు, అంత కట్టొచ్చు అనే స్పెసిఫికేషన్స్ are limitations ఉండవు. ఇప్పుడు మీ దగ్గర 3 ఎకరాలు ఉన్నాయి అనుకోండి, ఎన్ని ఫ్లోర్లన్నా కట్టొచ్చు. దానికి తగినట్టు సెట్ బ్యాక్స్ వదలాలి. That is called unlimited FSI. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్టు కోకాపేట్, నియోపోలిస్, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, అన్నిటికంటే హైదరాబాద్లో హైయెస్ట్ ఇప్పుడు రెడీ అయ్యేది స్కాండ్యూర్, మియాపూర్లో ఉంది, బాచుపల్లి road. 58 floors, I think, 53 or 58 floors. So ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇమీడియట్గా హ్యాండ్ ఓవర్ అయ్యే ప్రాపర్టీ అది, క్యాండ్యూర్ వాళ్ళది. సో బేసిక్లీ హైదరాబాద్లో మనకి 2006లో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు to attract investors and to attract A1 builders, ఆయన తెచ్చారు ఈ స్కీమ్. ఓకే, జియో 86 అనే ఒక జియోని ఇష్యూ చేసేసుకొని దాంట్లో అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ అనేది ఒకటి డిక్లేర్ చేశారు. That is simply but a scheme. దీనివల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు ఒక 100 feet road, 150 feet road or 200, 300 feet road, I mean, road access ఉంది మీ ప్రాపర్టీలోకి అంటే, అలాంటి people, they can go for unlimited FSI. అంటే ఇప్పుడు నా దగ్గర ఒక 2 ఏకర్స్ ల్యాండ్ ఉంది. సో నేను సెట్ బ్యాక్స్, ఇప్పుడు నాకు 30 ఫ్లోర్స్ కావాలి, 30 ఫ్లోర్స్కి తగినట్టుగా నేను సెట్ బ్యాక్స్ వదలగలిగితే నాకు 30 ఫ్లోర్స్ పర్మిషన్ దొరుకుతుంది. లేదు, నాకు 50 ఫ్లోర్స్ కావాలి అంటే దానికి తగినట్టు మనకి if we have set backs, set backs అంటే మన చుట్టుపక్కల ఏదైతే ల్యాండ్ ఓపెన్ స్పేస్ వదలాలో అది వదిలి పార్కింగ్ సఫిషియంట్, పార్క్స్, ఎవ్రీథింగ్. అంటే this is for మనకి మున్నట్, I mean, of late ఏమైందంటే city was expanding like this. కానీ ఈ స్పేస్ మనకు తక్కువ ఉంది, ఈ స్పేస్ మనకి చాలా ఎక్కువ ఉంది. అంటే వర్టికల్ స్పేస్, ఈ స్పేస్ మనకి ఎక్కువ ఉన్నందుకు ఈ స్పేస్ని యూటిలైజ్ చేసుకోవడానికి government brought this unlimited FSI అనేది. ఎందుకంటే మనం ఇలా ఇలా మనం ఎక్స్పాండ్ అవ్వాలి అనుకుంటే ఉన్న చెట్లన్నీ కొట్టేయాలి, రోడ్లు సరిపోదు మనకి. There is lot we need space for many things. So ఈ స్పేస్ మన దగ్గర తక్కువ ఉంది కాబట్టి government's policy to utilize this space.
But అలా కట్టడం వల్ల అంటే మన ఫ్యూచర్లో ప్రాబ్లం రాకపోవచ్చా మేడం? ఎందుకంటే ఒకటే మనకి లెంత్లో కడుతున్నాం కాబట్టి, సో అంటే ఫ్యూచర్లో ఏమైనా ఇట్లా వంగడం కానివ్వండి, అంటే ఏదైనా క్రాచెస్ రావడం కానివ్వండి, ఇట్లా ఏమైనా ప్రాబ్లమ్స్ రావంటారా?
సి, బేసిక్లీ హైదరాబాద్లో మనకి హై రైజ్ ఎక్స్పీరియన్స్ చాలా తక్కువ అండి. హైదరాబాద్లో హై రైజ్ అంటే మనకి 14, 15, 16, 17, 18 ఫ్లోర్సే. ఓకే, ఇప్పుడు మీరు నానక్రామ్ కూడా వెళ్తే అపర్ణ ఉండొచ్చు, రామ్కీ వాళ్ళవి ఉండొచ్చు, చాలా బిల్డర్స్ ఉన్నారు. వాళ్ళంతా 15, 16, 17, 18 ఫ్లోర్స్ వరకే కట్టారు. సో హైదరాబాద్లో ఇంతవరకు మనం ఎక్స్పీరియన్స్ అంటే ఒక 5-6 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ చేస్తున్నది అంటే 15, 16, 17, 18 ఫ్లోర్స్ వరకే.
ఓకే.
దాని తర్వాత వచ్చింది సుమధుర అక్రోపోలిస్ 33 ఫ్లోర్స్. ఓకే, సో చుట్టుపక్కల ఇప్పుడు చాలా ప్రాపర్టీస్ వస్తున్నాయి. What is that, మనకి కొండాపూర్ వెళ్ళే దారిలో కూడా 2-3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అవి కూడా అంతే 20 ఫ్లోర్స్ అండ్ అబవ్ ఉన్నాయి.
అవును.
సో దీని గురించి రేపు ఫ్యూచర్లో ఇష్యూ వస్తుందా లేదా అంటే మనం ఒక 10 ఇయర్స్ ఈ ఒక అట్మాస్ఫియర్లో live, you have to live in that space, అప్పుడే మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఉన్న కాస్త 15, 16, 17 ఫ్లోర్స్లో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. Lift will take a lot of time. Okay, ఒక కమ్యూనిటీలో 500, 600 ఫ్యామిలీస్ ఉంటున్నాయి అంటే ఒక రకంగా ఒక చిన్న ఊరు ఉంటున్నారు. వాళ్ళకి ఫెసిలిటీస్ అందియాలి, వాటర్, డ్రైనేజ్, సీపేజ్ ఇష్యూస్ ఉంటాయి. వర్షం పడినప్పుడు పార్కింగ్లోకి వాటర్ ఎంటర్ అవుతూ ఉంటుంది.
అవును.
సో మెనీ ఇష్యూస్ ఉన్నాయి ఆల్రెడీ మనకి 15, 16, 17 ఫ్లోర్స్తోనే. So going further 40 floors, 50 floors ఎలా ఉంటుంది అంటే,
ఇప్పుడు అంటే ప్రజెంట్ మీకు తెలిసినంత వరకు టాప్ మోస్ట్ బిల్డింగ్ అంటే ఎక్కడ, ఏ ఏరియాలో ఉంది, అండ్ ఎన్ని ఫ్లోర్లతో ఉంది?
అదే చెప్పాను, ఇప్పుడు మనకి ఇమీడియట్గా హ్యాండ్ ఓవర్కి మనకి క్యాండియర్ మియాపూర్లో is ready. 50, if I'm not mistake it is 54 to 58 మధ్యలో ఉంది.
ఓకే.
ఓకే, సో ఇప్పుడు ఇవన్నీ ఆక్యుపై అయ్యి ఒక 1-2 ఇయర్స్ పీపుల్ దాంట్లో ఉండి వాళ్ళ రివ్యూస్ బయటకు వచ్చేంత వరకు no real estate person can tell you it is going to be beautiful or it is going to be bad. Negative చెప్పలేము, పాజిటివ్ చెప్పలేము. ఇప్పుడు ఆల్రెడీ మనకి సుమధుర ఉంది, 33 ఫ్లోర్స్ ఉంది అది. ఓకే, సో సిమిలర్లీ మనకి కొండాపూర్లో 2-3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి, 24 to 26 floors ఉన్నాయి. సో వాళ్ళంతా అయితే ఇప్పుడు వరకు అయితే మనకి కంప్లైంట్స్ అయితే లేవు, అదర్ then seepage అంటే డ్యాంప్ వాల్స్, అంటే పైప్ కనెక్షన్ కట్ అవ్వటము, వాల్స్ తడవటం తప్ప మనకి సివియర్ ఇష్యూస్ అయితే మనకి లేదు. ఇప్పుడు my home Booja ఉంది, ఓకే, అవతార్ ఉంది, ఇవన్నీ కూడా చాలా హై ఫ్లోర్స్లో కట్టినటివే. సో ఇవన్నీ ఇంకొక 5-6 ఇయర్స్ అయితే కానీ దీంట్లో నిజమైన ఇష్యూస్ ఏంటో బయటకు రావు. యా,
మనకి అంటే ఫ్లోర్సే 58 వరకు ఫ్లోర్స్ ఉంటే మరి సెల్లార్స్ ఎన్ని ఉండాలి madam?
see basically 1 or 2 cellars ఉంటుంది, మ్యాక్సిమం 3 సెల్లార్స్ ఉంటుంది. మిగతావన్నీ మీకు అప్పర్ ఫ్లోర్లో వస్తుంది పార్కింగ్.
ఓకే.
ఎందుకంటే మనం 6-7 ఫ్లోర్స్ కిందకి వెళ్ళలేం సెల్లార్.
అవును.
మ్యాక్సిమం మనం 2 or 3 or 4 floors వరకే మనం సెల్లార్ తీయగలుగుతాం. Because the more the deeper you go, the more earthquake assistance ఏదైతే రెసిస్టెన్స్ ఏదైతే ఉంటుందో అది తగ్గుతూ వస్తూ ఉంటుంది. సో అంత డీప్గా అయితే వెళ్ళాం మనం. మనం ఏం చేస్తారంటే 2 or 3 floors cellars తీస్తాము, స్టిల్ట్ ఫ్లోర్ పార్కింగ్ ఉంటుంది, దానిపైన 1, 2, 3 ఫ్లోర్స్ అవసరాన్ని బట్టి పార్కింగ్ స్పేస్ వదిలేసి దానిపైన మళ్ళీ అపార్ట్మెంట్స్ లేపుతారు. So that is how it is now.
So totally 5, 6, 7, 8 floors ఎలా అయితే మనకి తీయడానికి లేదు.
okay.
ఇంకోటి ఓపెన్ స్పేస్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు ఫర్ పార్కింగ్.
సో హైదరాబాద్లో మనకి స్పేస్ ఎక్కడున్నా కానీ ఫ్లోర్స్ అయితే కట్టుకోవచ్చు అని చెప్తారు. అంటే ల్యాండ్ని బట్టి.
అలా లేదండి, this has got zonal permissions కూడా ఉంటుంది. R1 జోన్లో ఉండాలి, లేదంటే మల్టీపర్పస్ జోన్లో ఉండాలి. ఇంకోటి రోడ్, అంటే రోడ్ అబాటింగ్ the property, అంటే మనకి ఇమ్మీడియట్ యాక్సెస్ రోడ్ వచ్చి మనకి 100 ఫీట్ నుంచి 300 ఫీట్ వరకు ఉండాలి.
ఓకే.
100 ఫీట్ వరకు మనకి ఒక floor, I mean 30 floors or 33 floors వరకు ఉంటుంది. ఇప్పుడు మనకి 200 feet or 300 feet road ఉందనుకోండి, మీకు 50 ఫ్లోర్స్ వరకు కూడా వెళ్తుంది, 50, 54 ఫ్లోర్స్ కూడా వెళ్తుంది. Godrej has recently launch with 54 floors. Okay, మీరు నియోపోలీస్ వెళ్ళారనుకోండి, అక్కడ అన్ని 50 ఫ్లోర్స్ అండ్ అబోవే ఉన్నాయి.
అవును. అవును.
SAS Crown is getting ready now, ఇంకో 1 ఇయర్లో సాస్ కూడా హ్యాండ్ ఓవర్ అవుతుంది. That is also almost like 50 floors. So మనకి ఏంటంటే రోడ్ యాక్సెస్ని బట్టి మనకి పర్మిషన్స్ దొరుకుతుంది. ఎక్కడో నాకు ఒక 1 ఏకర్ ఉంది, నేను అక్కడ It's from the HMDA department అండి.
సో అంటే ఈ పర్మిషన్ దొరకాలంటే ఎలా madam?
HMDA department or town planning commissioner office, ఈ ప్లేసెస్ నుంచే మీకు అప్రూవల్స్ దొరుకుతాయి. ఎందుకంటే ఇవన్నీ మనకి హెచ్ఎండిఏ కింద వస్తుంది కాబట్టి.
Thank you.